Hi friends, సరే MD hasan agri tech Gundreddipalli. ఈరోజు డేట్ వచ్చేసరికి ఫ్రెండ్స్ మనకు ఇరవై రెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగు అంటే సోమవారం జూలై రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు నాలుగు మార్కెట్ల గురించి చెప్పుకుందాం ఫ్రెండ్స్. బ్యాడిగి మార్కెట్కి అయితే ఈరోజు ఆరు వేల బస్తాలు రావడం జరిగింది. ఇంకా హైదరాబాద్ మార్కెట్కి అయితే ఆరు వందల బస్తాలు రావడం జరిగింది. వరంగల్ మార్కెట్కి అయితే ఆరు వేల బస్తాలు రావడం జరిగింది. మనం గుంటూరు మార్కెట్కి అయితే మాత్రం ఎనభై వేల బస్తాలు రావడం జరిగింది. ఖమ్మం మార్కెట్కి అయితే ఎనిమిది వేల బస్తాలు అయితే మార్కెట్కి రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఖచ్చితంగా నేనైతే అన్ని రకాల వీడియోలు చేద్దామని పోయిన పోయిన వారం అనుకున్నా, కానీ కుదరలేదు. డే బై డే ఖచ్చితంగా చైనాలో భారీ వర్షం పడింది. ఖచ్చితంగా అన్ని వీడియోలు చెక్ చేశాను. కొంచెం మొన్న శనివారం అప్లోడ్ చేయాల్సింది మిస్ అయింది. ఖచ్చితంగా ఈ వారంలో ఖచ్చితంగా వీడియో అనేది అప్లోడ్ అవుతుంది. రేపా ఎల్లుండి అనేది ఖచ్చితంగా చెప్తాను. మిరప ఎవరైనా సరే వేయాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా మన దగ్గర పోపించుకోవాలనుకుంటే నలభై పైసలకు, మిగతా వెరైటీలు డబల్ టూ కానీ జమున కానీ రూపాయికే ఇస్తున్నాం. ఆర్మూర్ అయితే రూపాయి ఇరవై పైసలు, క్లాసిక్ బంజారా ఏదైనా సరే రూపాయి ఇరవై పైసలు. ఎవరైనా సరే బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే పోయడం జరుగుతూ ఉంటుంది. సొంతంగా ధైర్యం చేసి ఈ సంవత్సరం పోసే అవకాశాలు ఎక్కువగా ఉండవు. దగ్గర దగ్గర నా దగ్గర నాలుగు నుంచి ఐదు లక్షల మొక్క అటు సైడ్ ఎత్తేయడానికి రెడీగా ఉంది. అది కూడా ఒక వీడియో చేస్తా, ఖచ్చితంగా చేస్తా. నర్సరీలో లాభాలు ఎంత ఉంటాయో నష్టాలు కూడా అదే విధంగా ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈరోజు అయితే మాత్రం బ్యాడిగి మార్కెట్కి ఆరు వేల బస్తాలు వస్తే ఆరు వేల బస్తాల్లో డబ్బి బ్యాడిగి అయితే మాత్రం పదివేల కాడ నుంచి ఇరవై ఆరు వేల వరకు మార్కెట్లో ఈరోజు కొంచెం రెండు వేలు బూస్టింగ్గా చెప్తా ఉన్నారు. కానీ భవిష్యత్తులో తొమ్మిదో నెలలో పెరిగిద్దేమనే ఆలోచనతో చాలా వరకు ఉన్నారు. చైనా మార్కెట్లో అయితే విపరీతంగా పంట నష్టపోయింది. వీడియోలతో సహా మీకు ఖచ్చితంగా మీ ముందుకు వస్తా. అంటే పదివేలు అంటే పన్నెండు వేలు, పద్నాలుగు వేలు, పదహారు, పద్దెనిమిది, ఇరవై, ఇరవై రెండు, ఇరవై నాలుగు, ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది కూడా కొన్ని చోట్ల వేశారంట. నేను చెప్పింది పదివేలు చూసుకోండి తప్పితే ఇరవై ఆరు ఇరవై ఎనిమిది చెప్పావు కదా ఎక్కువ వేయలేదంటే ఎక్కడో చోట వేసింటారు. కడ్డిబేడి విషయానికి వచ్చేసరికి కడ్డిబేడి కూడా ఆరు వేల కానించి దగ్గర దగ్గర పంతొమ్మిది వేల వరకు ఈరోజు మార్కెట్లో ఉండడం జరిగింది. పంతొమ్మిది అంటే ఇరవై ఒకటి, ఇరవై రెండు కూడా వేశారు. ఆరు వేలు అంటే ఎనిమిది వేలు, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పద్దెనిమిది, ఇరవై, ఇరవై రెండు ఆ రేంజ్లో నడవడం అనేది జరుగుతూ ఉంటుంది. క్వాలిటీని బట్టి రకరకాలుగా వేయడం అనేది జరుగుతూ ఉంటుంది. టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వచ్చేసరికి, దాని ముందుగా సర్పన్ వన్ జీరో టూ విషయానికి వచ్చేసరికి అది కూడా ఆరు వేల కానించి పదిహేడు పద్దెనిమిది వేల వరకు మార్కెట్లో నడుస్తూ ఉంది సర్పన్ వన్ జీరో టూ. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వచ్చేసరికి నాలుగు వేల కానించి పదహారు వేల ఐదు వందల వరకు నడవడం జరుగుతూ ఉంటుంది. అంటే నాలుగు వేలు అంటే ఆరు, ఎనిమిది, పన్నెండు, పద్నాలుగు, పదహారు వేల ఐదు వందల వరకు వేయడం జరుగుతూ ఉంటుంది. డబల్ ఫైవ్ త్రీ వన్ అయితే మాత్రం నాలుగు వేల కానించి పదమూడు వేల వరకు మార్కెట్లో నడుస్తూ ఉంది. వర్షం పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తొందరగా హైదరాబాద్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి మనకు మీరు అనుకున్న ఇంకా బ్యాడిగి మార్కెట్లో ఫోర్ డబల్ వన్ కానీ వన్ జీరో ఎయిట్ వన్ కానీ సువర్ణ బ్యాడిగి కానీ డీడీలు కానీ ఇటువంటి రకాలని కూడా నాలుగు వేల నుంచి పదహారు వేల వరకు మార్కెట్లో వేయడం జరుగుతూ ఉంటుంది.
hyderabad మార్కెట్లో పదహైదు వేల కానించి పద్దెనిమిది వేలు తేజ రకాలు. ఆరుమూరు విషయానికి వచ్చేసరికి టూ సెవెంటీ త్రీ పదివేల ఐదు వందల కాంచి పదమూడు వేలు. Syngenta double five three one అయితే మాత్రం తొమ్మిది వేల కానించి పన్నెండు వేలు. త్రీ ఫోర్ వన్ డీడీలు అయితే మాత్రం పదకొండు వేల కానించి పన్నెండు వేలు. బెస్ట్ అయితే మాత్రం పదహారు వేలు. సూపర్ టెన్ క్వాలిటీ అయితే మాత్రం పదకొండు వేల కానించి పదహారు వేలు. తేజ అయితే మాత్రం ఎనిమిది వేల కానించి పదమూడు వేలు. తేజ తాళ అయితే మాత్రం ఏడు వేల కానించి ఎనిమిది వేలు. వరంగల్ మార్కెట్కి అయితే ఆరు వేల బస్తాలు వస్తే ఈ రోజు తేజాలు అయితే మాత్రం పదిహేడు వేల వందల కానించి పంతొమ్మిది వేల వరకు ఈ రోజు మార్కెట్ నడవడం జరిగింది. త్రీ ఫోర్ వన్ అయితే పద్నాలుగు వేలు, వండర్ హాట్ అయితే పదహైదు వేలు, వన్ జీరో ఫోర్ ఎయిట్ అయితే పద్నాలుగు వేల ఐదు వందలు, టమోటా మిర్చి అయితే మాత్రం పదహారు వేల కానించి ఇరవై ఎనిమిది వేల వరకు మార్కెట్ నడవడం జరిగింది. సింగిల్ పట్టు అయితే ముప్పై వేలు, దీపిక అయితే పదమూడు వేల కానించి పదహైదు వేల వరకు, పదహారు వేల వరకు వేయడం జరిగింది. నెంబర్ ఫైవ్ అయితే మాత్రం పదహారు వేలు. ఇంకా ఖమ్మం మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఎనిమిది వేల బస్తాలు వస్తే మనకు పంతొమ్మిది వేల మూడు వందలు the best అంటే తేజాలు. మీడియంలో అయితే మాత్రం పదిహేడు వేల వందల కానించి పద్దెనిమిది వేల వందలు, తాళ అయితే మాత్రం తొమ్మిది వేలు. గుంటూరు విషయానికి వచ్చేసరికి ఎనభై వేల బస్తాలు వస్తే ఎనభై వేల బస్తాలు తేజాలు అయితే మాత్రం పద్నాలుగు వేల కానించి పద్దెనిమిది వేలు. డీలక్స్ క్వాలిటీ హెవీ డీలక్స్ అయితే మాత్రం పద్దెనిమిది వేల రెండు వందల కానించి పద్దెనిమిది వేల ఐదు వందలు. ఎక్కువ శాతం అయితే మాత్రం పదహారు వేల కానించి పదిహేడు వేల వందలు. త్రీ డబల్ ఫైవ్ అయితే మాత్రం పన్నెండు వేల వందల కానించి పద్నాలుగు వేలు. సింజెంటా డబల్ ఫైవ్ త్రీ అయితే పన్నెండు వేల కానించి పద్నాలుగు వేలు. డీడీలు అయితే మాత్రం పన్నెండు వేల వందల కానించి పదహైదు వేలు. త్రీ ఫోర్ వన్ అయితే మాత్రం పద పన్నెండు వేల కానించి పదహారు వేల ఐదు వందలు. నెంబర్ ఫైవ్ అయితే మాత్రం పన్నెండు వేల కానించి పదహారు వేల ఐదు వందలు. టూ సెవెంటీ త్రీ కుబేర్ అయితే మాత్రం పదకొండు వేల కానించి పదమూడు వేలు. త్రీ థర్టీ ఫోర్ సూపర్ టెన్ విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల కానించి పదివేల కానించి పదం పదహారు వేల ఐదు వందల వరకు మార్కెట్ వేయడం జరిగింది. సూపర్ టెన్ అయితే మాత్రం ఒక వెయ్యి పదిహేను వందలు పెరిగినట్టుగా భావిస్తా ఉన్నారు. ఆర్మర్ అయితే మాత్రం పదకొండు వేల కానించి పదమూడు వేల వందలు. స్పార్క్లు షార్క్లు విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల కానించి పదహారు వేల ఐదు వందలు. రోమి ట్వంటీ సిక్స్ విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల కానించి పదహారు వేల ఐదు వందలు. టూ జీరో ఫోర్ త్రీ అయితే మాత్రం పదివేల కానించి పదమూడు వేలు. క్లాసిక్లు అయితే మాత్రం పదకొండు వేల కానించి పదమూడు వేలు. బుల్లెట్లు అయితే మాత్రం పన్నెండు వేల వందల కానించి పదహైదు వేల ఐదు వందలు. బంగారం అయితే మాత్రం పన్నెండు వేల వందల కానించి పదహైదు వేల వందలు. బిఎఫ్లు అయితే మాత్రం ఎనిమిది వేల కానించి పదకొండు వేలు. తేజ తాళ అయితే మాత్రం ఎనిమిది తొమ్మిది వేల కానించి పదివేలు. డీలక్స్లు అయితే మాత్రం పదివేల ఐదు వందలు. సీడు తాళ అయితే మాత్రం ఐదు వేల కానించి ఏడు వేలు మార్కెట్లో నడుస్తూ ఉంది ఫ్రెండ్స్. ఇది ఓవరాల్గా మార్కెట్ నడిచిన విషయం అయితే ఈ విధంగా ఉంది. మన దగ్గర అయితే మాత్రం బంజారా కానీ, క్లాసిక్ కానీ, జెర్సీ యాభై ఆరు కానీ, సూరజ్ నైన్టీన్ కానీ, కృష్ణ కానీ, ఎటువంటి రకాలు కావాలన్నా మన దగ్గర తేజాలు కానీ ఏ వెరైటీ అయినా సరే మీరు చెప్తే పోయడం అనేది జరుగుతూ ఉంటుంది. జీని ట్వంటీ సిక్స్ అయినా సరే ఎవరైనా సరే ఖచ్చితంగా మన దగ్గర మీకు నారు కావాల్సింటే ఖచ్చితంగా నెంబర్ కింద స్క్రోల్ అవుతూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేసినా పర్లేదు. ఇంకా ఎవరైనా సరే మన నెంబరు తెలియకపోతే ఖచ్చితంగా కాంటాక్ట్ చేయండి. అన్ని రకాల నార్లు మన దగ్గర దొరికే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇంకా ఎవరైనా సరే ఇంకా ఎటువంటి నార్లు కావాలన్నా సరే మన దగ్గర పోపించుకోవాలన్నా సరే టమోటా నారైనా, ఇంకా పచ్చిమిరప నార్లైనా, తేజ వెరైటీలైనా సరే అన్ని రకాల వెరైటీలు మన దగ్గర దొరికే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇంకా ఎవరైనా సరే పోపించుకోకపోతే ఆగస్టు ఆగస్టు ఒకటో తారీఖు ఆ రేంజ్లో మనకి ఇంకా వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇంకా ఒక స్టెప్ పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇంకా ఎవరైనా సరే రావాలి పోపించుకోవాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా రండి. ఖచ్చితంగా మన దగ్గర అన్ని రకాల నార్లు దొరికే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. చైనా మార్కెట్ అయితే మాత్రం చాలా వరకు దెబ్బతిన్నది, భవిష్యత్తులో పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి ఒకసారి ఫోటోలు పెట్టు నాకు. Down down down.
కిందికి పైకి వస్తూ ఉండాలి.